చెట్లను కుటుంబ సభ్యుల్లా సంరక్షించాలని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ పిలుపునిచ్చారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవంలో భాగంగా మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్తో కలిసి విజయవాడ శివారులోని కొత్తూరు తాడేపల్లి గన్నవరం వద్ద మొక్కలు నాటారు. పర్యావరణ సమతుల్యతను కాపాడటం అందరి బాధ్యత అని సూచించారు.
ప్రధానమంత్రి గారైతే ఏక్ పేడ్ మాకే నామ్ అన్నారు. చెట్టుని అమ్మతో పోల్చాడు. చెట్టు నాటిని పట్టించుకోం, అది మేక తినిందా, పశువులు తినిందా, లేదా చచ్చిందా, వండిందా లేదా మనం చూడం. కానీ అమ్మని ఎంత ప్రేమగా చూసుకుంటామో అంతే ప్రేమగా ఒక చెట్టు నాటి ఆ చెట్టుని పెంచండి. రోజు ముఖ్యమంత్రి గారు చెట్లు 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 అంటున్నారు, ప్రధానమంత్రి గారు చెట్లు చెట్లు అంటుంటే వారికి వారి కుటుంబానికి వచ్చే లాభం ఏం లేదు. దానివల్ల మంచి పరిసరాలు, మంచి ఆరోగ్యకరమైన ఆలోచనలు వస్తాయి. తాడేపల్లి ప్యాలెస్లో కూర్చుంటే చెట్లు నరకాలనే ఆలోచన వస్తుంది. అట్లా కాకుండా ప్రజల మధ్యలోకి వెళ్ళి, ప్రకృతి మధ్యలోకి వెళ్ళి ఆలోచిస్తే మంచి ఆలోచ ఆరోగ్యకరమైన ఆలోచనలు వస్తాయి. ఆరోగ్యకరమైన సమాజం నిర్మాణం అవుతుంది.
నా చిన్నతనంలో ఫ్యాన్ కూడా లేకుండా నిద్రపోయేవాళ్ళం. తర్వాత ఫ్యాను, తర్వాత ఏసీలు. ఏసీలు ఇప్పుడు ఏ పరిస్థితికి వచ్చిందంటే ఏసీయే కాకుండా నేను ఇప్పుడు ఏసీతో పాటు ఫ్యాను రెండూ కలిపేసుకుంటేనే రాత్రిపూట నిద్రపోయే పరిస్థితి. అదే కాదు, ప్రకృతిని మనం సరిగా మనతో పాటు గౌరవించనందువల్ల పోయిన సంవత్సరం చూసాం మన బుడమేరకు వచ్చిన వరదలు. ఇదేదో ప్రభుత్వ కార్యక్రమం అని కాదు, మొక్కలు నాటండి, ఎక్కడ ఒక చెట్టుని ఎవరు పాడు చేస్తా ఉన్నా మీరు ఊరుకోవద్దు. బిడ్డల్ని ఎట్లా కాపాడుతున్నాము మొక్కలను కూడా అలాగే కాపాడాలి.